Digital యుగంలో కూడా కట్నం వేధింపులు భారతవనిలో కొనసాగుతున్నాయి. ఈ తరహా వేధింపులు కొత్తేం కాదు. డబ్బులు కావాలని, వాహనాలు కావాలని, ఆస్తులు కావాలని కోరడం ఇప్పటి వరకు చూసి ఉంటాం. కానీ ఈ అత్తామామల రూటు కాస్త సపరేటు. పెళ్లి వేళ తీసుకున్న కట్న కానుకల దాహం తీరలేదు. అదనపు కట్నం కోసం వేధింపులు షురూ చేశారు. ఇలాంటి వేళలో ఆమె భర్త కిడ్నీలు పాడయ్యాయి. దీంతో అత్తమామల చూపు కోడలి మీద పడింది. అదనపు కట్నం కింద కిడ్నీ ఇవ్వాలంటూ వేధింపులు మొదలుపెట్టారు. ఇందుకోసం శారీరకంగా, మానసికంగా వేధింపులకు గురి చేసిన దారుణం బీహార్లో చోటు చేసుకుంది. ఈ షాకింగ్ ఉదంతంలోకి వెళ్తే ముజాఫర్ జిల్లాలోని మిటర్పురాకు చెందిన దీప్తికి బోజహాన్ ప్రాంతానికి చెందిన ఓ యువకుడితో 2021లో వివాహమైంది. మొదట్లో కొంతకాలం అంతా బాగానే ఉన్నా ఆ తర్వాత నుంచి అత్తమామల తీరు మారింది. అదనపు కట్నం కోసం వేధింపులు షురూ చేశారు. పుట్టింటికి వెళ్లి అదనపు కట్నం కింద క్యాష్, బైక్ తీసుకురావాలని వేధించడం మొదలుపెట్టారు. ఇది ఓ కొలిక్కి రాకముందే ఆమె భర్త కిడ్నీల్లో ఒకటి పాడైంది. దీంతో అత్తమామల వేధింపులు కొత్త రూపును సంతరించుకున్నాయి. అదనపు కట్నం కింద కనీసం ఒక కిడ్నీ అయినా భర్తకు ఇవ్వాల్సిందేనంటూ వేధించడం మొదలుపెట్టారు. కిడ్నీ ఇచ్చేందుకు నిరాకరిస్తుందని పేర్కొంటూ ఆమెను చితకబాదిన అత్తామామలు పుట్టింటికి తరిమేశారు. దీంతో బాధితురాలు దిక్కుతోచని స్థితిలో తన తల్లిదండ్రుల ఇంటికి చేరుకుంది. అసలు విషయం తెలుసుకున్న ఆమె తల్లిదండ్రులు మహిళా పోలీసుల్ని ఆశ్రయించారు. రాజీ కోసం చేసిన ప్రయత్నాలు ఫలించకపోవడంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ కేసులో అత్తమామలతో సహా మొత్తం నలుగురిని నిందితులుగా పేర్కొంటూ పోలీసులు కేసు పెట్టారు.